ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళ నేను రాజు దావీదు ముగ్గురం వచ్చాము. ఇటు ఇటువైపు వచ్చేసి మనం ఓ ఇటు నల్లూరు సైడ్ అనమాట, మన సైడే, మన పెనుమూడి వైపు ఉన్నాము. ఇటు సైడ్ మనకి ఎన్ని చేపలు పడితే మీకు మొత్తం చూపిస్తాను, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే మీకు మీకు కనుక ఎవరికైనా డ్రై ఫిష్ కనుక కావాల్సితే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. నా నెంబర్ కాల్ చేసినా లేకపోతే వాట్సాప్ హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న ఫిష్ ఐటమ్స్ మొత్తం మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మన వాళ్ళు చేపల కోసం చూస్తూ ఉన్నారు. పొద్దున్నుంచి చాలాసేపు నుంచి తిరుగుతూనే ఉన్నాం, మనకేం దొరకలేదు, ఎక్కడ కనపడలేదు. కాలువలో మళ్ళీ చాలా కొన్ని లేత చేలు ఉన్నాయని వాటర్ వదిలేసి ఉన్నాయి, అందుకనే కాలువలు ఫుల్గా ఉన్నాయి మళ్ళీ, అందుకని చేపలు పడతలేదు. చూడండి వీటి చేలు అయితే కోసేశారు, కొన్ని అయితే మిషన్ మీద కోత కోపిచ్చేశారు. చాలామంది ఎక్కువగా మిషన్ పెట్టేశారు. మొన్న మొన్న ముసురు పట్టింది మళ్ళీ, అందుకని అయితే చేలు త్వరగా అయిపోద్ది పని. ఇదిగో మిషను మినుము ఏదో వేసినట్టున్నారు, అంతా మినుము చల్లేశారు. కొంతమంది మొక్కజొన్న వేసినట్టున్నారు. మొక్కజొన్న మొలిచేసింది కదా చేలు. ఇది మొక్కజొన్న బావా, దీంట్లో ఏం కనపడుతుంది బావా? కొరమేనరు చిన్నది బావా, ఎగిరి పడిందంటవా? ఫ్రెండ్స్ ఇది చచ్చిపోయింది, నిన్న పట్టింది అనుకుంటా, చచ్చిపోయింది రేదే. మనం చాలా చోట్ల తిరిగి వచ్చాము, ఎక్కడ చేపలు కనపడలేదు మనకి. ఇక్కడ కోట వాళ్ళు నాన్నోళ్ళు వాళ్ళు వల పెట్టారు పైన, మనం వాళ్ళకి ఎదురు వల పెడదాము, వాళ్ళకేం పడతాయో మనకేం పడతాయో చూద్దాం. ఇప్పుడు మనం మన వాళ్ళు వల పెడతాక రెడీ పెడుతున్నారు చూడండి. చాలా చోట్ల తిరిగి వచ్చాం ఫ్రెండ్స్, అది నల్లూరు అవన్నీ మొత్తం తిరిగి వచ్చాం, ఎక్కడ పడల. అక్కడి నుంచి బెదరేసుకుంటూ వస్తున్నారు. ఇదిగో పైన వల పెట్టారు, అక్కడ ఆ ఏరియాలో పెట్టారు, అది అక్కడ పెట్టారా వల వాళ్ళు వాళ్ళు అక్కడ పెట్టేసరికి అదిగో పైనుంచి చేపలను బెదరేసుకుంటూ వస్తున్నారుగా. ఇప్పుడు మనం ఈ ప్లేస్లో పెడదాం, ఎదురు వల పెడదాం, దాంట్లో తగిలి తిరిగి వచ్చిన చేపలు ఏమైనా మనకు కూడా పడతాయేమోనని. ఎటు వెళ్ళినా మళ్ళీ కాలువలు ఫుల్గా ఉండే ఫ్రెండ్స్, కాలువలు ఫుల్గా ఉంటే అసలు ఉపయోగం ఏమి ఉండదు
దాని పక్కరాని
ఫ్రెండ్స్. ఆయన కోటయ్య నాన్న, ఆయన వాళ్ళ అన్నయ్య. ఇప్పుడు వాళ్ళిద్దరూ అక్కడి నుంచి చేపలను బెదరేసుకుంటూ వస్తున్నారు కదా.
చందనా కొద్దిగా పెట్టు వాళ్ళ చందనా కొద్ది వాళ్ళ పెట్టు చేయవాలా.
మనోడు నేను బైక్ మీద నుంచి పడ్డాడు ఫ్రెండ్స్, చేయలేని కొట్టుకుపోయినాయి.
ఫ్రెండ్స్ వల కింద కూడా చెక్కేస్తున్నారు, అయిపోవచ్చింది. ఇప్పుడు అటు వెళ్తే ఆ వల్ల కూడా ఏం పడితే చూద్దాం. కర్రమంటావా? ముళ్ళు ఉన్నట్టుండేరు ఇక్కడ.
ఇక కర్రగా
చాలా లోతుందిరా.
అంతలోనే ఉంటాయి చేపలు.
పడిపోయిందిరా, రే పడిపోయిందిరా.
చేపలు కన్నింగ్దే.
ఫ్రెండ్స్ మన వల్ల చేప పడింది. అదిగో మనకు పెట్టడమే పడింది కన్నింగ్ చేప, దాని పేరు కన్నింగి.
బాగా కొట్టండి, చేపలు పడుతుంది, బాగా కొట్టండి.
కొట్టండిరా.
చేపలు గొప్ప కొట్టండి, గొప్ప కొట్టండి చేపలు.
రే అక్కడ కదిలిందిరు, మండ ఊగిపోయింది బాబా.
ఏం వచ్చింది వల్ల చేపలు అట్లా చేపలు గొప్ప కొట్టరు.
ఒర్రే పెద్ద చేప అనుకుంటారా?
చేపల కాడగాని బాగా కొట్టండి వల్ల బన్ని.
ఒరే కొట్టండా వల్ల మెదులుతున్నాయా? కొట్టాలరా మీరు. వల ఎదురే బాబు, వాళ్ళు మునిగిపోయింది.
ఇంకా ఎదుర్కొన్నట్టుంది వల్ల పని ఇద్దరు చేపలు
లేపు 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 తొందర లేపు, అక్కడే గుద్దుకున్నాయి బాగా.
వాళ్ళు చేపలు పని చూడండి గొప్ప.
వాళ్ళు సరి పెట్టారా బాబాయ్? ఇదిగోరు బండవు రెండు ఉండి
అక్కడ పడింది
పెద్ద బండ చేప,
ఈ పోతాయి కాబట్టి తిరిగి వచ్చినాయి చేపలు.
బండ చేపరు కేజీ పై. మీ కష్టానికి ఫలితం తగ్గిద్దిలే మామగారు. రెండు కేజీలు ఉంటుంది చేప. ఫ్రెండ్స్ మనోడు మళ్ళీ వెనకాల కొట్టుకెళ్తున్నాడు. ఎక్కువ వాళ్ళు సరిగ్గా పెట్టలేదు అనుకోండి మీరా. వాళ్ళ మనోళ్ళు సరిగ్గా పెట్టలే, లేకపోతే పడి చేపలు అన్నీ దేని చేపలు పడ్డాయి. ఒక్కటే పెద్దది పడింది, రెండు కేజీలు ఉంటుంది. బాగా తినేసింది బాబా. మేత దూకేస్తుంది.
కేజీన్నర.
పెద్ద చేప పడింది ఒక్కటే, రెండు ఐదు కదా బాబా. సరే ఇప్పుడు మన వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
ఆడ కొట్టుకోవాలి. పెరిగి పెట్టుకుంటే వెళ్తా చేపలు.
ఏదో బా ఒక్కటి కాడ వచ్చినట్లేదా?
ఒక్కటి పడింది, ఒక్కటి పడిందిరా.
పోలేదులే కట్టాగానే.
పెద్ద చేప,
కేజీన్నర
కేజీన్నర పైన ఉంటుంది, కేజీన్నర రెండు కేజీల మధ్యలో ఉంటుంది. ఫ్రెండ్స్ ఇవాళ మనకి చేపలు ఏం పడలేదు, ఒకటో రెండో పడ్డాయి. వీళ్ళు పెద్దనాన్న వాళ్ళు పడ్డాయి. మనం నిన్న పట్టాం కదా ఆ చేపలు ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొచ్చాం వాళ్ళ కంపెనీలో వేద్దామని. మనం వాటికి ఎంత వస్తాయో చూద్దాం.
ఎలా పడి పడిన చేపలు అండి, ఎన్న చేపలు అయితే నీయే నాకు ఎలా ఎగ్గు కొనేసరికి మాకు సరిపోయింది ఏంటి? ఇక ముట్లు పగిలిపోయి సరిగ్గా ఏం లేదని కొంచెం అయితే వంద మరి
టూ చాలు, కొంచెమే. మరి ఒకసారి తిన్న తర్వాత లేవు.
గది వచ్చేసి ఆ టేత నీకు తెలవదా చేప?
అది చేపట్టి వెళ్తుంది చూడే.
మూత తీయట్టుంది.
ఇది కాబట్టి నేను నాలుగు టాటా ఇస్తున్నా చూసుకున్నా.
నన్ను పొద్దు మాట ఎత్తుకొచ్చారు. ఇది ఒకటి పడింది,
చేపలు ఇయ్యాలంటే ఏం చేపలు ఇక అట్ట అంటే ఏం చేయము, ఇట్లా అంటే ఏం చేయము అంటే ఏం చేస్తాము మేమేగా.
అమ్మ కానీ కానీ కాదు
కింద ఒకటి పడింది.
పదహారు ఎకరం
ఫ్రెండ్స్ మనకు మొత్తం పదహారు కేజీలు అయినాయి. మనం నిన్నల్లా పట్టినాయి. ఇవాళ అయితే మనకు ఒక చేప పడింది ఒకటే. ఇక అదే ఇవాళ వేసేసి మొత్తం మనకు మొత్తం పదహారు వందలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
చెప్తానన్నాడు వద్దులే. పిల్ల వెళ్ళిపోయింది మనం
ఎల్ల
డాడీ ఇంటికి వెళ్ళాడు, ఇంట్లో కూర్చున్నాం కోసం.
చెప్పండి.
ఆ మామూలు పట్టినాయనా?
ఆ మామూలు పెట్టి కదా ఇది సౌందరం. సరే వాళ్ళ అయ్యి మరే తీసుకోండి వెయ్యి మాత్రం
మా బాగుంటున్నాయి.
దేవులే కదా
ఈ చెరువులో అంత బాగట్లేదు కానీ
చెర్లు అవి బాగుంటాయి. రనామి అసలు ఇది ఎంత తీసుకుంటున్నా అంత గుడ్డే, ఎంత గుడ్డు ఉంది పత్తి పేత
పెద్ద పీత గట్లు ఇరిగినాయి అన్న ఉన్నాయా?
అన్ని కవర్లు.
డబ్బాలు పడి.
ఫ్రెండ్స్, ఇక మనం ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం. ఇక మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.